ఎగ్జిట్ పోల్స్ అంటే టీడీపీ భయపడుతుందని మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు ఎద్దేవా చేశారు. వైసీపీ కేంద్ర కార్యాలయంలో శనివారం రావెల మాట్లాడారు. ప్రజల నాడి హృదయ స్పందన వైసీపీ వైపు ఉందని, ప్రజల తీర్పుని గౌరవించడానికి, ఓటమిని స్వీకరించడానికి టీడీపీ జీర్ణించుకోలేకపోతుందని అన్నారు. ఐదేళ్ల పాలన, సంక్షేమం, అభివృద్ధికి ప్రజలు తిరిగి పట్టం కట్టబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరూ కూడా ఈ పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి ఈ ప్రజలందరూ కూడా, మెజారిటీ ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరలా సంక్షేమ పరిపాలన కొనసాగాలని, అభివృద్ధి నిరాఘాటంగా ముందుకు వెళ్లాలని, మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని వాళ్ళు నిర్ణయించుకుని ఓట్లు వేయటం జరిగింది. ఇక ఫలితాలనేవి లాంఛనమే. ఈ ఎగ్జిట్ పోల్స్ కూడా స్పష్టమైనటువంటి ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్ రాబోతా ఉన్నాయి. వైసీపీ పార్టీ ఘన విజయాన్ని సాధించబోతుందని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ కూడా సాయంత్రం ప్రజల నాడిని, వాళ్ళ హృదయ స్పందనను, వాళ్ళ గుండె చప్పుడును, వాళ్ళ యొక్క తీర్పును ముందుగా అభిప్రాయాన్ని వెల్లడించ వెల్లడించబోతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మాత్రం ఎగ్జిట్ పోల్స్ అంటే భయపడిపోతా ఉన్నారు. ఎందుకు ఆ పార్టీ భయపడుతుందో, ఎందుకు ఎగ్జిట్ పోల్స్ని వ్యతిరేకిస్తూ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, ఎగ్జిట్ పోల్స్ నట వైసీపీ పార్టీ ప్రభావితం చేస్తుందంట. ప్రజలు తీర్పుని స్పష్టంగా ఇచ్చిన తర్వాత పోల్స్ని ప్రభావితం చేయాల్సినటువంటి అవసరం ఉంది వైసీపీ పార్టీకి. మీరు ఓటమిని అంగీకరించడానికి మీకు మనసు రావటం లేదు, ప్రజా తీర్పుని గౌరవించడానికి ముందుకు రావటం లేదు. ప్రజలు వైసీపీ పార్టీకి పట్టం కట్టబోతున్నారన్నటువంటి విషయాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. మళ్ళా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తుందన్నటువంటి విషయాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి సత్యాన్ని జీర్ణించుకోలేక ఎగ్జిట్ పోల్స్ని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదో ప్రభావితం చేస్తుందని, మ్యానిపులేట్ చేస్తుందని చెప్పేసి అబండాలు వేస్తా ఉన్నారు.
అరచేతిని అడ్డుపెట్టి సూర్య సూర్యుడిని ఆపటం సాధ్యమేమో నాకైతే తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కాకుండా చేయటం అనేది అది ఎవరి వల్ల కాదు. ఇప్పటికే ప్రజలు తీర్పునిచ్చారు. ప్రజా తీర్పుని పార్టీలుగా మనం స్వీకరించాలి. గెలుపు ఓటములు సహజమని చెప్పేసి పెద్ద మనసుతో మీరు ప్రజల ప్రజలు వైసీపీ పార్టీకి ఇవ్వబోయేటువంటి మ్యాండేట్ని, తీర్పుని గౌరవించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అంతేగాని ఇదిగో మేము అన్ని సీట్లలో గెలుస్తాం, ఎన్ని సీట్లతో గెలుస్తాం, ఎంత మెజార్టీ గెలుస్తాం, ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా బోగస్, ఇవన్నీ కూడా వైసీపీ పార్టీ అనుకూలంగా ఇస్తున్నాయని చెప్పేసి మీరు భయపడుతున్నారంటే మీ మీ ఓటమిని మీరు అంగీకరించారని చెప్పేసి అర్థమవుతా ఉంది. గత ఐదేళ్లుగా జరిగినటువంటి సంక్షేమ అభివృద్ధి ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ముఖ్యంగా పేద వర్గాల పక్షాన నిలబడి పేదల పక్షపాతిగా బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటూ, ఆసరాగా ఉంటూ, చేయూతనిస్తూ వారిని గుండెల్లో పెట్టుకుని చూస్తున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం మళ్ళా అధికారానికి రాబోతుంది. రేపు తొమ్మిదవ తారీఖు నాడు విశాఖపట్నంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాడు.